రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కసరత్తు కొనసాగుతూనే ఉంది. తాజాగా ఆరో విడత జాబితాను కూడా రిలీజ్ చేశారు. ఆరో విడత జాబితాలో నలుగురు ఎంపీ, ఆరు ఎమ్మెల్యే నియోజకవర్గాల మార్పు చేర్పులతో ఓవరాల్గా పదిని ప్రకటించారు. నాలుగు ఎంపీల్లో నర్సాపురం నుంచి అడ్వకేట్ గూడూరి ఉమాబాల, రాజమహేంద్రవరం నుంచి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, గుంటూరు నుంచి ఉమ్మారెడ్డి వెంకటరమణ, చిత్తూరు నుంచి రెడ్డప్ప ఎంపీలు. ఎమ్మెల్యేలు మార్కాపురం నుంచి అన్నా రాంబాబు, గిద్దలూరు నుంచి నాగార్జున రెడ్డి, నెల్లూరు సిటీ నుంచి అది అనిల్ కుమార్ యాదవ్ స్థానం, నెల్లూరు సిటీ నుంచి ఎండి ఖలీల్ డిప్యూటీ మేయర్గా ఉన్నారు. జీడీ నెల్లూరు నుంచి నారాయణ స్వామి, ఎమ్మిగనూరు నుంచి బుట్టా రేణుక, మైలవరం నుంచి తిరుపాల్ యాదవ్. వీళ్ళు ఆరు మంది. అంటే ఇప్పుడు మైలవరంలో ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కి టికెట్ ఇవ్వలేదు, సో అక్కడ ఇంకొకరిని తీసుకొని వచ్చారు. అండ్ ఎమ్మిగనూరులో ప్రస్తుతం ఉన్నటువంటి ఆయనకు టికెట్ ఇవ్వలే, బుట్టా రేణుకాని తీసుకొని వచ్చారు. నెల్లూరు సిటీ అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేట ఎంపీగా పంపించి ఇంకొకరిని తీసుకొని వచ్చారు. అండ్ నెక్స్ట్ మార్చిన వాళ్ళు మార్కాపురం, ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ. మార్కాపురం అయితే ఇప్పుడు అన్నా రాంబాబు, గిద్దలూరు అయితే కె నాగార్జున రెడ్డి. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు ప్రకటించినప్పుడు చిత్తూరు ఎంపీగా ఉన్న రెడ్డప్పను గంగాధర్ నెల్లూరుకు పంపించి, గంగాధర్ నెల్లూరు ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి నారాయణ స్వామిని చిత్తూరు ఎంపీగా ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఈ లిస్టులో అది మళ్ళీ ట్విస్ట్. సేమ్ చిత్తూరు ఎంపీగా ఉన్న ఆయన అలాగే ఎప్పుడు కొనసాగించారు, గంగాధర్ నెల్లూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంత్రి నారాయణ స్వామి ఆయన్ని అక్కడే కొనసాగించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు తీసుకుంటే ఇంతకుముందు తిరు అంటే తిరుపతి ఒక ఎంపీ ఉంటుంది, ప్లస్ చిత్తూరు ఒక ఎంపీ ఉంటుంది కదా. తిరుపతి ఎంపీగా ఉన్న వ్యక్తిని వేరే చోటకి సత్యవేడుకు, సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని తిరుపతికి మార్చారు ఇంతకుముందు. మళ్ళీ అది ట్విస్ట్ అయింది. ఈసారి కూడా చిత్తూరు ఎంపీగా ఉన్న వ్యక్తిని జీడీ నెల్లూరు, జీడీ నెల్లూరులో ఉన్న ఎమ్మెల్యేని చిత్తూరు ఎంపీగా మార్చారు ఇంతకుముందు. ఇప్పుడు మళ్ళీ ట్విస్ట్ అయ్యి యథావిధి స్థానాల్లోకి వాళ్ళు వాళ్ళు వచ్చేసారు. సో ఆరో జాబితా కూడా అయితే విడుదలైంది. మరి నెక్స్ట్ జాబితా అప్పుడు ఇంకేం మార్పులు చేర్పులు చే చోటు చేసుకుంటాయో ఇప్పుడు ప్రకటించిన వాటిలో చూడాలి మరి.